చాలా ప్రఖ్యాతమైనటువంటి శక్తిపీఠం ఉజ్జయినిలో కొలువై ఉన్నటువంటి మహాకాళి శక్తిపీఠం. మరి ఆ శక్తిపీఠం యొక్క విశిష్టతను తెలియజేయండి.
ఇది కూడా ఇప్పుడు మనకి నూట ఎనిమిది శక్తి క్షేత్రాలు అథవా యాభై ఒకటి శక్తి క్షేత్రాలు అథవా అరవై నాలుగు కూడా కొన్ని కొన్ని ప్రదేశములలో చెప్పారు. అంటే కొన్ని ప్రదేశములలో ఉంటే కొన్ని పురాణములలో చెప్పబడి ఉన్నది. అంటే ఒక ఆస్పెక్ట్లో ఇది ఇట్లా ఇది ఇట్లా ఇది ఇట్లా ఉంటుందని ఆ విధంగా అన్ని రకాలుగా దర్శించారన్నమాట ఒకే శక్తి క్షేత్రాన్ని. ఈ భూమండలమంతా, ఈ ప్రపంచమంతా కూడా మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఎనర్జీ ఫీల్డ్ కాబట్టి సర్వత్రా, అందుకనే సర్వం శక్తిమయం జగత్ అన్నారు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉపాసకులు ఒక్కొక్క విధంగా. అందులో సుప్రసిద్ధంగా మనందరికీ తెలిసినది శక్తి పద్దెనిమిది శక్తి పీఠాలని మనకి తెలిసింది. అందులో కూడా ఇంకో సందర్భంలో చెప్పారు మూడే అద్భుతమైన అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు. ఎందుకంటే జ్యోతిర్లింగముతో కలిసినటువంటి శక్తిపీఠము ఇందాక మనం శ్రీశైలం చెప్పుకున్నాము, ఇప్పుడు ఉజ్జయిని, తర్వాత కూడా మనం వారాణసి క్షేత్రాన్ని కూడా మనం అక్కడ దర్శించుకుంటాం.
శ్రీశైలం
ఆ వారాణసి క్షేత్రంలో విశాలాక్షి దేవి శక్తిపీఠం అయితే విశ్వేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంలో విరాజిల్లుతున్నాడు.
జ్యోతిర్లింగం,
అలాగనే శ్రీకే శ్రీశైలంలో మల్లికార్జున రూపంలో శంకరుడు విరాజిల్లుతూ ఉంటే భ్రమరాంబ దేవి స్వరూపంలో అమ్మవారు శక్తిపీఠ రూపంలో విరాజిల్లుతూ ఉన్నది. ప్రస్తుతంలో ప్రకృతంలో ఉజ్జయిన్యాం మహాకాళీ, మహాకాళశ్చ అసౌ మహాకాళీ చ మహాకాళి అంటే మహాకాళీలో మహాకాళ అనే పదం కూడా ఉన్నదిగా, దానికి ఈ చేరిస్తే మహాకాళి అయింది. మహాకాళ ప్లస్ ఈ మహాకాళి. మహాకాళ అంటే రుద్రుడు. ఈం తాం పద్మిని మీం శరణమహం ప్రపంచే. మహాలక్ష్మిని ఈం అనే పదంతో, ఈం అనే అక్షరం మహాలక్ష్మి వాచకం, ఆమె యొక్క బీజాక్షరం కూడా అని చెప్తారు. ఆ విధంగా మహాకాళీ అంటే శక్తిమంతుడితో కలిసినటువంటి శక్తి. అక్కడ ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వరుడు ఆ యొక్క జ్యోతిర్లింగ స్వరూపంగా విరాజిల్లుతూ ఉంటే ఆయన సర్వులకు ప్రభువు, ఆయన మించిన ప్రభువు ఇంకెవడు కూడా లేడు, ఇంకెవరు కూడా లేరు అని చెప్పడానికి లోకంలో ఒక ప్రవాద, ఒక మాట ఉన్నది. ఈ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, సాధారణమైనటువంటి అధికారులు కావచ్చు, ఈ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రోజు కూడా అక్కడ రాత్రి నిద్ర చేయరు, స్వామిని దర్శిస్తారు. అక్కడ నిద్ర చేస్తే వారి అధికారం మర్నాడికి త్వరలోనే పోతుంది అంటారు. అంటే ఆయన మహాకాళేశ్వరేశ్వరుడు గనుక సర్వ అధికారములు ఆయనవే. ఈశ్వర అంటే అందరికీ అధిపతి అయినటువంటి వాడని అర్థం. అటువంటి కాలమునకు కూడా ప్రతి పదార్థము కూడా ప్రపంచంలో కాలమునకు లోబడి ఉంటుంది. ఇటువంటి అన్నింటినీ లోబరుచుకున్నటువంటి కాలము ఎవరికి లోబడి ఉంటుందో ఆయన మహాకాళుడు.
మహాకాళుడైన ఈశ్వరుడు. అటువంటి మహాకాళేశ్వరుడు ఉజ్జయిని క్షేత్రంలో విరాజిల్లుతూ ఉంటే ఆయన యొక్క శక్తి రూపంలో ఉజ్జయిన్యాం మహాకాళీ అని చెప్పి ఆయన యొక్క లయ అనేటువంటి కార్యంలో సహకరిస్తూ ఉంటుంది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిని గనక ఉపాసన చేసినట్లయితే, దర్శించినట్లయితే మృత్యుభీతి పోతుంది, మరణ భయం పోతుంది, అమరత్వం కలుగుతుంది. అంటే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సుఖవంతమైనటువంటి ఆయుర్దాయం కలుగుతుంది. అందువల్ల ఆయుర్భాగ్యము, ఆయుర్భాగ్యమే మహాభాగ్యం. ఆయుష్ ఉంటే అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నా ఆయుష్ లేకపోతే ఏమీ ప్రయోజనం లేదు. కాబట్టి ఆయుర్భాగ్యము ఉన్నది అంటే అన్ని భాగ్యములు ఉన్నట్టే. కాబట్టి సర్వులకి కూడా భయం, మరణ భయం, మృత్యు భయాన్ని పోగొట్టి ఆయుర్భాగ్యాన్ని ఇచ్చేటువంటి ఆ మహాకాళీ స్వరూపంలో అమ్మవారు అక్కడ విరాజిల్లుతూ ఉన్నది. ఆవిడని ఓం మహాకాళ్యై నమః అని ఉపాసన చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది.
అలా.